ఓం నమో వెంకటేశాయ. మిథున లగ్నం, మిథున రాశి. ఈ యొక్క మిథున లగ్నానికి లగ్న మరియు చతుర్థాధిపతి అయినటువంటి ఈ యొక్క బుధ భగవానుడు ఏడవ స్థానంలో ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహం పరంగా మంచి అనుకూలత కలుగుతుంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇలా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగపరచుకోగలరు. అలాగే సుఖ సంతోష అభివృద్ధి మరియు నిల్వధనం పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే భూములకు సంబంధించి, ఆస్తులకు సంబంధించిన రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే దైవికమైన బలం, శక్తి కూడా పెంపొందుతుంది. అలాగే ఈ లగ్నానికి ద్వితీయాధిపతి అయినటువంటి చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడి నుంచి అశుభ పరిణామాల్ని కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించగలరు. లేకుంటే కనుక ఇబ్బందులు, సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే మానసికమైన ఆందోళన, చికాకులకి అధికంగా లోను కావడం, దానివల్ల సమస్యలు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క మిథున లగ్నానికి తృతీయాధిపతి అయినటువంటి ఈ యొక్క సూర్య భగవానుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు అధికంగా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. ముఖ్యంగా ఏదైనా పని పూర్తయ్యేదాకా సాధ్యమైనంత వరకు దాని గురించి ప్రచారం చేసుకోకపోవడం మంచిది. లేకుంటే కనుక సమస్యలు వచ్చి అది ఆ పని కాకుండా వేరే వాళ్ళు చెడగొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత నిశ్శబ్దంగా మీ పనులు పూర్తి చేసుకోవడం మంచిది. పని పూర్తయ్యాక వేరే వాళ్ళకి చెప్పినా పర్వాలేదు, కానీ పూర్తి అవ్వక మునుపు చెప్తే సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అనవసరమైన ఖర్చులు కూడా అధికంగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ యొక్క ఐదవ స్థానంలో ఉండడం వల్ల విదేశీ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వీసా, పాస్పోర్ట్ తొందరగా మంజూరు అవ్వడం, తొందరగా విదేశాలకు వెళ్ళడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే లాభాభివృద్ధి, స్నేహితుల, బంధువుల యొక్క సహాయ సహకారాలు లభించడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే స్టామినా, ఇమ్యూనిటీ పెంపొందుతుంది. అలాగే దైవీకమైన బలం, శక్తి కూడా పెరుగుతుంది. అన్ని పరాలకు కూడా లాభించి యోగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు బాగా సద్వినియోగం చేసుకుంటే ఉన్నత స్థితిని ఉంచ ఉన్న ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే విద్యార్థులకు కూడా విద్యలో మార్కులు బాగా ఎక్కువగా వస్తాయి. అలాగే క్రియేటివిటీ కూడా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి షష్ఠ మరియు లాభాధిపతి అయినటువంటి ఈ యొక్క అంగారకుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల శత్రు రోగ రుణాది పీడలు అధికంగా కలగడం మరియు అనవసర ఖర్చులు అధికంగా కావడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే కుజుడి యొక్క పాపదృష్టి స్వల్పంగా శని మీద ఉండడం వల్ల కొద్దిగా అనవసరంగా డబ్బులు ఖర్చు అవ్వడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే లగ్నం మీద కుజుడి పాపదృష్టి ఉండడం వల్ల స్వల్పంగా కోపం రావడం లాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పనులకు కూడా బాగుండి లాభించి యోగించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క లగ్నానికి ఈ యొక్క కుజ భగవానుడు ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి కొద్దిగా మారుతుండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొద్దిగా వ్యతిరేకమైన ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. కొద్దిగా అలాగే కుటుంబంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే వృత్తిపరంగా కూడా చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది వృత్తి స్థానం మీద కుజుడి యొక్క పాపదృష్టి వల్ల. అలాగే ఈ యొక్క లగ్నానికి సప్తమ మరియు దశమాధిపతి అయినటువంటి గురు భగవానుడు లాభస్థానంలో ఉండడం వల్ల లాభాలు చేతిదాకా వచ్చి మిస్ అవ్వడం, విద్యలో విద్యాస్థానాన్ని గురువు కూడా పాపిగా చూడడం వల్ల స్వల్పంగా విద్యలో మార్కులు మెరిట్ లాంటివి తగ్గడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే మారుతీరు వల్ల స్వల్పమైన ఇబ్బందులు, స్వల్పంగా సోదర సోదరి వర్గీయులతో స్వల్పమైన వైరం లాంటివి కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. అలాగే సప్తమ స్థానం మీద కూడా గురువు యొక్క పాపదృష్టి వల్ల వివాహం స్వల్పంగా ప్రయత్నాలు చేసే వాళ్ళకి స్వల్పమైన ఆలస్యం జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకుంటే అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ లగ్నానికి అష్టమ మరియు భాగ్యాధిపతి అయినటువంటి శనీశ్వరుడు భాగ్యస్థానంలోనే ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి కావడం, నిల్వధనం పెంపొందడం, అలాగే లాభాభివృద్ధి మరియు మాట తీరు, కమ్యూనికేషన్ స్కిల్స్ లాంటివి మెరుగుపడడం, శత్రు రోగ రుణాది పీడలు శని దశల అంతర్దశలు నడిచినట్లయితే బాగా తక్కువగా ఉండడం లాంటి పరిణామాల వల్ల లాభం పొందే అవకాశం ఉంది. కాబట్టి సద్వినియోగం చేసుకుంటే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి దశమంలో రాహువు, నాలుగులో కేతు ఉండడం వల్ల ముఖ్యంగా కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక రాహుకేతులు ఇద్దరు కూడా అద్భుతంగా లాభించి యోగిస్తారు. మంచి శుభ పరిణామాలనే కలగజేసే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తులు లాంటివి ధరలు, రేట్లు ఇట్లా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే వృత్తిపరంగా కూడా మంచి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక ముందరగా రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక వాహన ప్రమాదాలకి, యాక్సిడెంట్లకి లాంటివి లోనే అవకాశం ఉంటుంది. వృత్తిపరంగా మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం, దానివల్ల సమస్యలు లాంటివి తలెత్తి కొన్ని ఇబ్బందులు తల కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. లేకుంటే ఇబ్బందులు, సమస్యలు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఈ యొక్క అశుభ పరిణామాల నుంచి బయటపడి మీరు యోగాభివృద్ధి పెంపొందించుకోవాలనుకుంటే కనుక మీరు దగ్గరలో కనుక ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఉంటే అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించుకోవడం, సుబ్రహ్మణ్య స్తోత్రాలు చదువుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవడం ద్వారా ఈ యొక్క వ్యతిరేక ప్రభ గ్రహాల యొక్క ప్రభావాన్ని తగ్గించుకోగలుగుతారు. అలాగే దగ్గరలో గోశాల ఉంటే కనుక మీరు కందులు మరియు శనగలు రెండు కూడా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకు తినిపిస్తూ ఉండడం మంచిది. ఒకవేళ శక్తి ఉంటే కనుక బ్రాహ్మణులకి దానంగానే ఈ యొక్క శనగలు మరియు కందులు మంగళవారం కానీ గురువారం కానీ ఇవ్వడం మంచిది. ఇలా చేస్తుండడం వల్ల మీ యొక్క వ్యతిరేక ప్రభావాలు తగ్గి అనుకూలత పెరిగి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులు సకాలంలో నెరవేరుతాయి. శుభం.